నమస్తే వెల్కమ్ టు జాట్ టీవీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉపాధి కూలీలు ఏడు కోట్ల పని దినాలు నష్టపోయారు రాష్ట్రంలో నేడు ఏ పంటకు గిట్టుబాటు ధర లేదు కేంద్ర మంత్రిగా రామ్ మోహన్ నాయుడు వైఫల్యం వల్ల ప్రపంచం వ్యాప్తంగా భారతదేశం పరువు పోయిందని సత్యనారాయణ అన్నారు ఇది కావచ్చే మీరు వెళ్ళి గ్రామాలను కొనుక్కోండి ఇవాళ ఈ బిల్లలు చెప్తారు ఆ రోజు వచ్చి ఇరవై కోట్లు ఇరవై ఏ కోట్లు వచ్చి రెండు సంవత్సరాల్లో చేస్తే ఈ ఈ కాలంలో సుమారు పదిహేను కోట్లు కూడా పని దినాలు చేయలేని పరిస్థితి ఉపాధి అంటే ఎక్కడో కాదు కేంద్ర ప్రభుత్వం నిధులను ఇవ్వాలి ఖర్చు పెట్టలేని పరిస్థితి సుమారు రెండు వేల కోట్ల రూపాయలని ఈ రెండు సంవత్సరాల్లో గ్రామాల్లో ఉన్న సామాన్యుడికి రైతు కూలీకి ఇవాళ రాకుండా ఇవాళ దుర్మార్గంగా చేస్తున్న ఈ ప్రభుత్వం పైపెచ్చి పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద కబుర్లు చెప్తుంటారు ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం నేను అడుగుతున్నా ప్రజల తరఫున నీకు బాధ్యత లేదా ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాను మీ ఇంట్లో పంపిస్తున్నామా అడుగుతున్నాను మీ మీ తాలూకు కాదు కరైంది ఈ కేంద్రం ఇస్తుంది పనివాడి కోసం పేదవాడి కోసం ఇస్తున్న ఈ ఈ పని కారిన పండుగను కూడా సక్రమంగా పర్యవేక్షణ చేసి ఆ పేదవాడికి దేని పరిస్థితితో ఈ ప్రభుత్వం ఉన్నది వీళ్ళొచ్చి పెద్ద ఉద్యోగులు ఇస్తాం ఇరవై లక్షల ఉద్యోగులు ఇస్తాం ముప్పై లక్షలు ఉద్యోగాలు ఇస్తామంటే ఎంతవరకు నమ్మడమో నమ్మసక్యమో ఆలోచించమని కోరుతున్నాను మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రధానికి ఇస్తున్న దాన్నే సక్రమంగా పేదలకు అందరికీ అన్నాడు అంతేకాదు ఇవాళ విజయో ఆలోచించేయండి ఆ రోజు దర్మాండగా ఉన్నప్పుడు ఇవాళ గ్రామీణ పద ఏ విద్యాలయానికి పోయి ఏ స్కూల్కి పోయినా ఏ ప్రభుత్వ కళాశాలకు పోయినా ఆహ్లాదకరమైన వాతావరణంతో అవాళ్ళు వచ్చి కళాశాల నాడు నేడు కార్యక్రమం తీసుకుని ఈ పద్దెనిమిది కాలంలో కనీసం కడుతున్న ఆన్ గోయింగ్ వర్క్ ని కనీసం పూర్తి చేశారా అని అడుగుతున్నాను నిజగాక మన పేరెంట్స్ మీకు జరిగింది ఆ పేరెంట్స్ మీట్ లో ఏ స్కూల్లో పెట్టారో ఎంత ఆహ్లాదకరంగా ఎంత స్కూల్ సొంతంగా ఏ రకంగా ఉన్నాయో ఆలోచించి మేము కోరుతున్నాను అదే చంద్రబాబు నాయుడు ఆ కాలం ఐదు సంవత్సరాల కింద అదే ఆ స్కూల్ ఏ పరిస్థితి ఉందో చూడమని అడుగుతున్నా ఎందుకంటే ఏదైతే పరిపాలించే పాలకుడికి దాని మీద ఒక కమిట్మెంట్ ఉండాలి దాని మాకు ఆలోచన ఉండాలి ఇది పెద్ద నన్ను నిన్నుకున్నాను కాబట్టి నా బాధ్యతకి సామాన్య వచ్చి మెరుగైన మహిళ ఇవ్వాలి సామాజిక వర్యం మెరుగైన విద్యను అందించాలి ఐదు వేల నోట్లకు పరిస్థితి తీసుకురావాలి రైతుకి కావలసిన సౌకర్యాలు చేయాలి పండిన పంటకి గిట్టుబాటు ధర ధర రావాలి అన్న ఆలోచన చేయాలి ఇవాళ ఇక్కడ మన కోనసీమ జిల్లాలో ఉన్నాం మనంతా కూడా ఈ ప్రాంతం అంతా కూడా రైతాంగం రైతాంగం వ్యవసాయం ఆధారపడిన ప్రాంతీయ ప్రాంతం అంతా కూడా ఇవాళ ఈ రాష్ట్రంలో చూస్తున్న ఏ పంటకైనా సరే ఏ పంటకైనా సరే ఇక్కడ ధాన్యానికి కానీ ఇటు లేదా అటు పొగాకు కానీ అటు జొన్నలకు కానీ లేదా కనీసం ఐటీకి కానీ కనీసం కొబ్బరికి కానీ ఎక్కడ గిట్టుపడతారు ఉందా అని అడుగుతున్నాను ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం అడుగుతున్నాను ఈ ప్రభుత్వం ఏం చేస్తున్నాడు ఇవాళ ఎరువు కొనుక్కోవాలంటే మరి అక్కడికి షా షాప్కి వెళ్ళాలి ఎరువు కొనుక్కోవాలంటే బ్లాక్ మార్కెట్ కొనాలి విత్తనానికి వచ్చి మంచి విత్తనాలు దొరికే పరిస్థితి లేదు పెద్ద పెద్ద మాటలు చెప్తున్నాడు మినిస్టర్ గారు రెడీగా ఎక్కడ తీసుకుంటా ఉన్నారు పైన అడగండి ముఖ్యమంత్రి చేస్తున్నప్పుడు ఎన్నిక బస్ డెబ్బై ఐదుకారు బస్తాకి ఎన్ని ఎన్ని కిలోలు అడుగుతున్నారు ఐదు మినిమం ఐదు నుంచి ఆరు కిలోలు ఇస్తే కానీ ఆ క ఆ బస్టాండ్ తోయట్లేదు వాళ్ళు ఏమైనా అంటే తడిచిందంటారు లేకపోతే దాంట్లో మేలు రకం కావాలంటారు ఈ రకంగా చేస్తూ చేస్తుంటే ఏం చేస్తుంది ప్రభుత్వం అడుగుతున్నాను రాష్ట్రంలో కానీ ఈ జిల్లాల్లో కాని మానబంగాలు కానీ మహిళల పట్టి అత్యాచారాలు కానీ లేదు పిల్లలను కిడ్నాప్ చేయడం కానీ లేదు జరిగే హత్యలు కానీ ఐదు సంవత్సరాలు ఎన్ని జరిగావో మీరు వచ్చి బెరీ వేసుకోండి ఈ పద్దెనిమిది కాలంలో ఒకటి కాని రెండు కాని పది కాని ఇరవై కాని ఎక్కువ జరిగా లేదా ఆలోచన చేయండి ఎందుకు వచ్చింది పద్దెనిమిది కాలంలో ఎందుకు ఐదు సంవత్సరాల కాలంలో దాని పెద్ద కంట్రోల్ కంట్రోల్లో ఉండి ఐదు ఈ పద్దెనిమిది కాలంలో ఎందుకు అది తప్పైంది పర్యవేక్షణ లేకపోవడం ఇందుకో సంక్షేమం అది మ్యాన్మే ఇందుకో సంక్షేమం అనేది అది మ్యాన్మే కేవలం ప్రభుత్వం తాలూకు వైఫల్యం ప్రభుత్వం ఆ శాఖని ఎవరైతే పర్యవేక్షిస్తారో శాఖ వైఫల్యం శాఖ మంత్రి శాఖని డిమాండ్ చేస్తాను చాలా సెన్సిటివ్ విషయం ఇది ప్రజాపద్దతికి సంబంధించిన విషయం కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది ఏమని ఇన్ని పని గంటలు ఉండాలి ఇన్ని పని గంటలు లేకపోతే వాళ్ళు రెస్ట్ ఉండాలి కార్యక్రమాన్ని ఇది మూటవ తారీఖు నుంచి మేము వచ్చి దీన్ని కొన్ని కట్ ఆఫ్ డేట్ ఇచ్చి ఇచ్చింది దాన్ని వచ్చి వాళ్ళు వచ్చి ప్రొటెక్ట్ లేకపోతే వాళ్ళు వచ్చి దాన్ని అంగీకరించారన్న ప్రైవేట్ సంస్థ ఇంకో రెండు నెలలు మేము పొడిగిస్తున్నాం రెండు రోజులు పొడిగిస్తున్నామంటే ఈ నెల రోజుల్లో నేనే యాక్షన్ జరిగితే ఈ నెల రోజుల్లో ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు దాన్ని బాధ్యులు ఎంత వేక్ గా ఉంది నేను ఎప్పుడు నలభై సంవత్సరాల రాజకీయంలో ఈ భారతదేశ ప్రభుత్వం లాంటి కార్యక్రమాలు ఎప్పుడు చూడలేదు మేము అంటే ప్రజల ప్రాణాన్ని ప్రాణాలని దాడిలో పెట్టి ఈ రకమైన కార్యక్రమాలు చేయడం ఏంటి చేస్తుంది ప్రజ ఆరోగ్య ప్రజల తాలూకా రక్షణని ఒక ప్రైవేట్ సంస్థలో పెట్టి వాళ్ళు వచ్చి నెల వందలు రెండు నెలలు టైం ఇస్తున్నామంటే అదేదో ఇంటర్నల్ గా ముందు కూర్చు ప్రజలకి విషయాన్ని చెప్పకముందే వాటి మీద క్షుణ్ణంగా పరిశీలించుకొని ఆ విషయాన్ని చేస్తే మాకు భయం బక్తుంది ఫ్లైట్ ఎక్కుతామా పూర్తిగా దీన్ని ఈ తాళి పండిత పూర్తిగా ఖండిస్తున్నాం ఇలాంటి వచ్చి రాబాయే కాలంలో జరగకూడదు ప్రధాన తీసుకోవాలి వీళ్ళకి కావాల్సిన వచ్చి ఈ పబ్లిసిటీ పాల్ సిటీ ఇవి కాబట్టి దేశంలో ప్రపంచంలో పొరుగు పోయిందే రాష్ట్రం మన రాష్ట్రం బరువు మన దేశం బరువు ఇది ఒక రాష్ట్రానికి తంపిన అంశం కాదే హై దిస్ జి లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీ